Welcome చేద్దాం ఆయన ఇంటర్వ్యూకి. సార్ నమస్తే.
నమస్తే అండి.
నమస్తే సార్. చాలా చాలా సరదాగాను ఆనందంగా ఉంది సార్ ఇవాళ.
మీరు మరీ స్పెషల్ టచ్ అన్నారు, అదేం లేకపోతే మళ్ళీ ఇదేంటో అని బోర్ అని ఫీల్ అవుతారు.
కాదు కాదు, మీరు మీతో మీరు మాట్లాడితే దానిలో మీరు మామూలుగా మాట్లాడినా కూడా అందులో ఒక స్పెషల్ టచ్ ఉంటుంది, ఆ ఒక ఆ స్పెషల్ ఫీలింగ్. మేము లేకపోతే మీరు అన్ని క్యారెక్టర్లు, ఎన్ని సినిమాలు, అసలు ఆ క్యారెక్టరైజేషన్స్ గట్రా తలుచుకుంటే చాలా న్యాచురల్ గా ఏదో మీరు డైలాగ్ తెచ్చిపెట్టుకుని చెప్పినట్టుగా ఉండదు, లేకపోతే రైటర్ రాసిన డైలాగ్ ఈయన చెప్తున్నాడు రా అని అనిపించినట్టుగా ఏ సినిమాలోని లేదండి. మరి అందులో నాకు ఎంఎస్ నారాయణ గారు మీ గురించి ఒకసారి చెప్పారు, తనంతటి తను చెప్పేస్తాడండి డైలాగు సిచ్యువేషన్ లో అని చెప్పి. అసలు మీరు ఇన్నాళ్ల ప్రయాణంలో, ఇన్నాళ్ల మీ కెరీర్ లో ఎన్నో మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు. అసలు ఈ ప్రయాణం మీకు ఒకసారి తలుచుకుంటే ఏమనిపిస్తుంది సార్?
అదృష్టమేనండి, గాడ్ బ్లెస్ చేసినట్టు నాకు. ఎందుకంటే నాకు ఇష్టమైన ఫీల్డ్ సినిమా ఫీల్డ్, ఇంకోటి ఏమి చేయడం చేత కాదు, ఈ చేత కాదు అనుకోండి, కానీ
అదో ఇచ్చారు
కొంత కొంత ఇది ఇంట్రెస్ట్ ఫస్ట్.
అవునండి.
ఆ ఇష్టమైన దాంట్లో ఈ మాత్రం పేరు తెచ్చుకున్నా అంటే నిజంగా అదృష్టంగా భావిస్తాను, చాలా తృప్తిగానే భావిస్తాను.
అంటే మీరు అసలు ఈ కెరీర్ ని ఎక్స్పెక్ట్ చేశారా? ఎక్స్పెక్ట్ చేయింది జరిగిందా, లేకపోతే ఎక్స్పెక్ట్ చేసిందే జరిగిందా?
అంటే కమేడియన్ అవుతా అనుకోలేదండి, ఏదో బావ క్యారెక్టర్లు శరత్ బాబు గారు అది చేసేవారు చూసారా, అలాంటి స్టేజ్ మీద కొంచెం అలాంటివి చేశాను. కామెడీ వేషాలు కూడా చేశాను. బై నేచర్ కొంచెం హ్యూమర్ ఉంది. ఈస్ట్ గోదావరి మేము జోకులు వేసుకోవటం, సరదాగా గడపటం, అది ఇష్టం, సరదాగా ఉండటం అని. అది స్క్రీన్ మీద పెడితే ఎలా ఉంటుంది అని ఉప్పలపాటి నారాయణరావు గారు ఒక వసంత గోకుల్ అని సీరియల్ తీశారు. అందులో ఆ కామెడీకి నేనే చేసుకున్నాను క్యారెక్టర్ని, క్యారెక్టరైజేషన్ నేనే చేసుకుంటే అది మూడున్నరకు వచ్చేది.
క్యారెక్టరైజేషన్ మీరే చేసుకున్నారు.
అయినా కానీ దూరదర్శన్లో పెద్ద క్లిక్ అయింది. యాక్సెప్ట్ చేయరేమో అని కొంతమంది అనుకున్నారు. నేను ఇంకా బ్లైండ్గా వెళ్ళిపోయాను. దానికి పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ అని ఇమిటేట్ చేసేవాళ్ళు ఇదంతా ఎక్కువయ్యారు. ఆటో ఎక్కితే ఆటో అతను, ఏదైనా బస్సు ఎక్కితే ఆ కండక్టరు, ఏంటి సార్ అని, ఏంటి మూడున్నరకి ఇలా చూస్తున్నారు, ఎంత వెళ్ళింది ఆ క్యారెక్టర్ అని, బాబ్జీ అనే క్యారెక్టర్ అలాగా అది క్లిక్ అయింది. ఆ తర్వాత కామెడీ ఇదిలోకి వెళ్ళిపోతే అది వంశీ గారు చూసి అవును వాళ్ళు దృష్టి పడ్డారులో, నువ్వు రాసుకోగలవా కొండవలసకి, కొండవలస కొత్త ఆర్టిస్ట్, అంటే చాలా నాటకాలు వేశారు ఆయన.
అవును కొండవలస సీనియర్ యాక్టర్.
కాకపోతే సినిమాకి కొత్త, ఎక్కడో చూసి తీసుకొచ్చారు వంశీ గారు.
అవును,
మా ఇద్దరికి రాసుకున్నాం అన్నమాట డైలాగ్.
ఉమ్,
అది ఇంచుమించు మెంటల్లీ రిటార్టెడ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఇలా బిహేవ్ చేస్తుంటే ఎక్కడెక్కడ ఆ సందర్భంగా అది కూడా ఆ, దేవుడి దేవాల జనం యాక్సెప్ట్ చేశారు.
ఉమ్.
ఇంకా అలాగా కబడ్డీ కబడ్డీ ఇవన్నీ చేసి.
కానీ అసలు ముందు మీరు వంశీ గారితో మీకు పరిచయం, వంశీ గారి గ్రూప్ లో మీరు ఎంటర్ అవ్వడం నాకు గుర్తుంది. మెడ్రాస్ లో మహాలింగపురంలో
వచ్చేవారు కదా, ఏప్రిల్ ఒకటి విడుదల రాస్తున్నప్పుడు వచ్చేవారు కదా.
రెగ్యులర్ గా వచ్చేవాడిని నేను. ఏవో నా చేత రెండు మూడు సీన్లు కూడా సరదాగా రాయించారు ఆయన.
ఆ, అవును.
అంటే ఆయనకి ఇంట్రెస్ట్ వంశీ గారికి. అక్కడ మీరు ఆ, చాలా ప్రామినెంట్ గా ఉండేవారు. వంశీ గారికి మీరంటే చాలా ఇష్టం చాలా. అసలు మీ అసోసియేషన్ అన్నది ఎట్లా స్టార్ట్ అయిందండి?
అది బోరు కొడద్దు కానీ పెద్ద కథ అండి. క్రాంతి కుమార్ గారు కొత్త వాళ్ళతో అంకుష్ అనే సినిమా చేస్తుంటే అందులో సెలెక్ట్ చేశారు నన్ను.
ఓ
అప్పుడు కొత్త వాళ్ళు మేము కొంత- చాలా మంది ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చారు, నేను స్టేజ్ అందులో సెలెక్ట్ చేశాక ఆ, ఏదో సంథింగ్ ఏదో జరిగి ఆగిపోయింది ఆ సినిమా, షూటింగ్కి వెళ్ళకుండానే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా స్రవంతి మూవీస్ రవికిషోర్ గారు, వేమూరి సత్యనారాయణ గారు, వీళ్ళందరూ వీళ్ళందరూ కనెక్టెడ్ గానే ఉండేవారు.
అవును, గ్రూప్ లో ఉండేవారు.
ఆ, కొత్త వాళ్ళతో తీద్దాం మహర్షి అని అనుకుంటే ఇది తనికెళ్ళ భరణి గారు డైలాగ్ రైటర్, ఆయన అప్పుడు సెలెక్ట్ చేసిన వాళ్ళు ఒక కుర్రాడు బాగా చేశాడని భరణి గారు, వేమూరి సత్యనారాయణ గారు ఎవరు చెప్పారు వంశీ గారు.
ఉమ్,
అయితే రమ్మనండి మరి ఎలా చెప్పినప్పుడు అంటే ఇంటికి వెళ్ళా.
ఉమ్,
ఆయన కాఫీ ఇచ్చి అదే వంశీ గారిని చూడటం, ఆఫీస్కి వచ్చి అక్కడ ఆయన యాక్సెప్ట్ చేసాడు ఆయన. ఇంకా ఆ తిలక్ అనే క్యారెక్టర్ మహర్షిలో చేశాను, అలా కనెక్ట్ అయింది.
ఓకే, మీరు డిటెక్టివ్ నారదకు కూడా మీరు
ఆ- ఆ డైలాగ్ రాశా,
డైలాగ్ జిబ్రిష్ లాంగ్వేజ్ కదా అవును.
ఆ, అని రాశాను. ఆ, పెద్ద బాగా ఆడలే సినిమా.
అవునండి, కానీ అది చాలా గొప్ప ప్రయోగం ఉండే ఆ సినిమా.
అది ఆయన థాటే వంశీ గారు.
వంశీ గారి థాట్. ఎందుకు ఎందుకు మిస్ఫైర్ అయింది అనుకుంటున్నారు సార్ డిటెక్టివ్ నారద?
అది నాకు తెలిసి నా అభిప్రాయం ప్రకారం అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది లాస్ట్లో కాదు గుడ్డలు పెట్టుకున్నా అంటాం అనేది చీట్ చేసినట్టు అయిపోయింది జనాన్ని.
ఉమ్,
ఆ- అది యాక్సెప్ట్ చేయలేదు. మేము ఏదో జరుగుద్ది అనుకుంటే ఎంత ఏదో ఒక ఫేక్ అయిపోయింది.
డ్రామా లాగా ఉమ్,
నేను దాని మూలంగా నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్, ఆ కనెక్షన్స్ అవి సరిగ్గా లేవేమో అని అనిపించింది.
ఓకే ఓకే అంటే మీరు రాసుకున్నప్పుడు అలా అనిపించలేదా ఈ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ అవుతున్నాయి?
ఉంది ఉంది ఉందండి ఫీలింగ్ ఉంది ఏమో ఆ, అనేది ఆయన "ఏ పర్లేదు అన్నట్టుగా ఆయన
ఉమ్. అదే వంశీ గారు కూడా బాగా స్ప్రీలో ఉండేవారు కదా, సక్సెస్ స్ప్రీలో ఉండేవారు ఆయన.
ఓ మోహన్ బాబు గారు విపరీతమైన సక్సెస్ లో ఉన్నారు అప్పుడు.
అవును.
ఇందులో ఆయన కట్టి పడేసినట్టు ఫైట్లు అవి ఏమి ఉండవు కదా.
ఏమి ఉండవు. అదే, అదే. అది మంచి పాటలు ఉంటాయి.
మంచి పాటలు ఉంటాయి.
వంశీ గారి మ్యూజిక్ అనుకుంటా కదా?
ఒక సాంగ్ వంశీ గారు చేసినట్టు.
ఆ, వంశీ గారు వచ్చేసారు ఎగ్జాక్ట్లీ. తర్వాత మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ విడుదల.
ఉమ్.
నన్ను అడిగారు, నీకు ఏ పాట ఇష్టమయ్యా మామూలుగా సిట్టింగ్ అప్పుడు ఈ మాట్లాడుకుంటున్నా అడిగారు.
Hmm.
సడన్గా ఒక పాట నేను చెప్తానండి, రేపంటి రూపం కంటి పూ, అదే పాట ఉంది కదా, అది అది ఇష్టం అన్న.
అవును. అవునండి.
చాలా ఇష్టాలు ఉన్నాయి ఆత్రేయ గారు రచన. ఆహా అని చెప్పి నువ్వంటి నవ్వుల రువి ఆ- ఆ దాన్ని ఆయన అలా చేసాడు ఆ పాటని.
అవునండి.
ఆయన వంశీ గారు చేసుకున్నారు.
వంశీ ఆయనకు కూడా ఇష్టం. ఆ, మీరు చెప్పారని నాకు తెలియదు, ఇప్పుడే సమాచారం నాకు.
ఆ,
ఆయన మామూలుగా ఆయనకి ఇష్టం ఓల్డ్ సాంగ్స్ గట్ట బాగా ఇష్టం ఆయనకి.
ఉమ్,
కలెక్షన్ కూడా విపరీతంగా ఉండేది ఆయన దగ్గర.
అవును, అవును, చాలా మెలోడీ అయిన టేస్ట్ అది బాగుంటుంది.
ఏమండి? బాగుంటుంది మంచి. అందుకే ఇళయరాజా గారు అన్ని మంచి పాటలు ఆయనకి.
News, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.